ఒకవేళ భారతదేశములో పుట్టలేదు కనుక భారతీయులకు యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధం లేదు అని అంటే, నా ప్రశ్న ఏమిటంటే, అలాగైతే మన హైందవ మత గ్రంథాలలో, పురాణ ఇతిహాసాలలో యేసుక్రీస్తు ప్రభువారి అవతారానికి సంబంధించిన ప్రస్తావనలు, పోలికలు, ప్రస్తుతులు ఎందుకున్నాయి? మనకు సంబంధం లేదు, ఓకే ఒప్పుకుందాం. సంబంధం లేకపోతే మరి ఎందుకున్నాయి? అలాంటి ప్రస్తావనలు ఎందుకున్నాయి? ఒక్క మాట మీరు ఆలకించండి ఒక్కసారి. లేవా పోని ఉంటే ఉన్నలే, కానీ అది యేసు ప్రభుకు సంబంధించింది కాదు. ఫలాని దాంట్లో నెరవేరిందంటే ఆయా ప్రవచనములు వేరొకరిలో ఎప్పుడైనా ఎక్కడైనా నెరవేరేమో చెప్పండి ఎవరైనా సరే. ఒక్కసారి ఆలోచించండి మీరు. యజ్ఞం వై ప్రజాపతి, యజ్ఞం వై ప్రజాపతి అన్నాడంటే యజ్ఞమైపోయిన వాడే ప్రజాపతి, యజ్ఞమైపోయిన వాడే ప్రజాపతి. ఆ యజ్ఞానికి మనకి ఏమిటంటే లింకు చెప్పనా? అర్జున, ఎవడు యజ్ఞమైపోయిన తర్వాత సమస్తము దహనమైపోయిన దానిని తినుచున్నాడో అట్టివాడు చిరంతమైన జీవమును కలిగి ఉన్నాడు. ఇదే కదా అర్జునుడు చేయబడిన గీతోపదేశం. అర్జున, ఎవడైతే యజ్ఞమైపోయిన తర్వాత ఆ మిగిలిన దానిని తినుచున్నాడో అతడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు అంటాడు. యజ్ఞమైపోయిన తర్వాత మిగిలిన తినాలా? యజ్ఞమైపోతే తింటాకేముంటుందండి? ధర్మ సందేహం. ప్రపంచములో యజ్ఞ యాగాదులలో యజ్ఞమైపోయిన తర్వాత దహించబడదాన్ని మిగిలి తినడానికి ఏమీ ఎవరికి ఎప్పుడూ లేదు. కానీ ఒకే ఒక్కడు ఈ రాత్రి ప్రకటిస్తున్నాను మీకు నేను. ఆయన అంటాడు, మీ పితరులు అరణ్యములో మన్నా తిని కూడా చనిపోయారు, కానీ మీరు తిని నిత్యము జీవించినట్లు దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెప్పిన వాడు యేసుక్రీస్తు ప్రభువారే. మీ నోటికి ఒక జీవపు రొట్టెగా అందుట కొరకే గెత్సేమనే అనే గానుగలో కొట్టబడి పిండి చేయబడి కల్వరి అనే పెనం మీద ఒక రొట్టెగా కాల్చబడి విరవబడి మీ చేతికి అనుగ్రహించబడుతున్న ఏకైక జీవపు రొట్టె యజ్ఞమైపోయిన తర్వాత, శిలువ మీద యజ్ఞమయ్యాక, బలయ్యాక, చనిపోయాక, ప్రాణం పెట్టాక, శిక్షను భరించాక, చావునే చంపి తిరిగి లేచాక ఈనాడు మనకొక నిత్య జీవార్థమైన ఆహారంగా మారిన అవతారం ఏది అని మీరు అడిగితే ఎవరు చెప్పండి? అతడు ఒక్క యేసుక్రీస్తు ప్రభువారే కదా. నేను అడుగుతున్నాను, మరి యజ్ఞం వై ప్రజాపతి అన్న ఆర్యోక్తి వేదోక్తి ఎవరిలో నెరవేరింది? మరి మరొక అవతారంలో నెరవేరలేదే. యేసుక్రీస్తు ప్రభువారి అవతారంలో నెరవే ఆ మాటకు వస్తే అదొకటేమిటి? ఉదాహరణకు వినండి, ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అన్న మంత్రం మీరు వినుంటారు చాలాసార్లు. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అలా పలికితే మీకు గుర్తుపోని ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః ఇది అన్నాం. అదే పాడతాం రాక చెప్పాను నేను. పాటగాడు అక్కడ ఉన్నాడు, నేనేదో మాటగాన్ని. వినండి. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంటే బ్రహ్మ అంటే భారతీయ భాషలో సృష్టికర్తను బ్రహ్మ అని పిలుచుకుంటారు. బ్రహ్మపుత్ర, పుత్ర అంటే కుమారుడు, నమః అంటే స్తుతిస్తున్నాను. బ్రహ్మపుత్రాయ నమః అంటే సృష్టికర్త అయిన ఓ దేవుడా, పుత్ర నమః నీ కుమారుణ్ణి స్తుతిస్తున్నాను అని. అంటే ఒక్క మొక్కలో సృష్టికర్త అయిన ఓ దేవుడా నీ కుమారుణ్ణి స్తుతిస్తున్నాను. ఒక్కసారి చెప్పండి, సృష్టికర్త అయిన దేవుని కుమారుడు ఎవరు? ఏమిటా సౌండ్ అమాయకంగా ఏడ్చింది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒక్క మాట ఆలకించండి బిడ్డలారా. ఆ మాట అంత కంఠాపథంగా ఎందుకు చెబుతున్నావు అంటే ఒక్క మాటకి పట్టుకొని ఎలాడిపో, ఒక్క మాట కాదని ఆయన, అన్ని మాటలు ఆయనవే. ఒక్క మాట ఆలకించండి, ఒక్క మాట ఆలకించండి బిడ్డలారా. బ్రహ్మపురాణం కానీ మీరు కాస్త ఓపికగా చూస్తే అందులో తేలే ఫలితాలు దేవుడు తెలుసా? బ్రహ్మదేవునికి పుత్రిక ఉంది కానీ అసలు పుత్రుడు లేడు. బ్రహ్మపుత్రాయ నమః అంటే మరి పుత్రుడు ఎవరు? సృష్టికర్త అయిన దేవుని కుమారుడా నిన్ను స్తుతించుచున్నామంటే ఆ దేవుని కుమారుడు ఎవరు? మీరు ఆలోచించండి. నీకు యేసు ప్రభు అని ఫీలింగ్ వచ్చిందేమో, నాకు కాదులే ఏవో అంటాడు. ఓకే, నీకు కాదు. పో నెక్స్ట్ పాయింట్ ఎవరు? కన్యసుతాయ నమః, కన్యకు జన్మించిన పరిశుద్ధుడా నిన్ను స్తుతిస్తూ, అతనెవరో పోని నీకు ఇప్పుడు కూడా ఇంకెవడన్నా తగులుతున్నాడా మైండ్లో? పోనీ ఆ తర్వాత ఓం శ్రీ అజాముఖాయ నమః, గొర్రె పిల్ల వంటి ముఖమును కలిగిన వాడా, అతనెవరు? పోని వృక్షశూల అరుదాయ నమః, చెట్టుకు వృక్షమునకు మ్రానుకు మేకులతో కొట్టబడినవాడా, అతడెవరు? మీరు ఆలోచించండి. పంచగాయాయ నమః, ఐదు గాయములు పొందినవాడా, పోనీ అతడెవరు? మీరు ఆలోచించండి. అంత వాదెందుకు నాయన? చివరికి తేల్చేశాడు. ఓం శ్రీ మృత్యుంజయాయ నమః, మరణమును జయించి తిరిగి లేచినవాడా నిన్ను స్తుతిస్తున్నాను. ఇవన్నీ ఎవరి అండి అంటే రాత్రంతా కసరత్తు చేసి రాసేసి ఉంటాడు ఈ మంత్రాలన్నీ. కాదండి, రచనా సరకల్పనా గానం సామవేదం, నేను కాదు. భారతీయ హిందూ విశ్వాసానికి ఆధారమైనటువంటి చతుర్వేదాలలో ఒకటి సామవేదం. ఈ సామవేదములో మహాప్రమాణం అంటుంది దైవనామ స్తోత్రావళి.
ఈ దైవ నామ స్తోత్రవలి మహాప్రమాణములో దేవుని పేర్లు చెప్పి స్తుతులు చెప్పిస్తూ ఉంటారు వరుసగా స్తోత్రాలు. అందులో సహస్రనామాలు ఉన్నాయి, వెయ్యి స్తోత్రాలు. అందులో లిస్టు చెబుతున్నాను నేను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః, కనీసుతాయ నమః, ఉమార్తాయ నమః, పంచకాయ నమః, అజాముఖాయ నమః, దరిద్రనారాయణ నమః, మృత్యుంజయాయ నమః. ఇవన్నీ ఎవరివి? యేసు క్రీస్తు ప్రభు యొక్క అవతారములోనే ఇవి నెరవేరిని. అవునా కాదా మీరు చెప్పండి ఒకసారి. డౌట్గా ఉందా? కొంచెం గట్టిగా చెప్పొచ్చుగా. ప్రాణం పోతుందా భక్తులకి? ప్రాణం పోస్తున్నాడు రా దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగాను. హల్లెలూయా. వేమన గారి సార మీకు వంట పట్టలేదు అనుకుంటా, పాడగా పాడగా రాగం, మూలగ్గా మూలగ్గా రోగమట. మునగ తీసుకుపోయి స్తోత్రం స్తోత్రం అంటే అలాగే ఏడుస్తుంది వ్యవహారం. చేతులు జులిపించి స్తోత్రం చెప్ప గట్టిగాను. మునగ తీసుకున్నారు చూడు భక్తులు. ఏమండి అయ్యగారు, చెప్పే కూడా నిలబడాలి, కూర్చు వినేవాళ్ళు కూర్చోవాలి. రూల్ ఎవరు పెట్టారు సార్ అసలు? నాకు కొంతమంది చూస్తే డౌట్ వస్తుంది అసలు. సంతోషంగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. మంచి వాళ్ళందరూ చెప్పండి బాగా హల్లెలూయా. ఏమంటే ఏ పుస్తకం చదువు, సామవేదంలోనే తాండియ మహాబ్రాహ్మణం పురుష సూక్తంలోకి మీరు వెళితే ప్రజాపతి దేవేభ్యాం ఆత్మానమిగ్నం కృత్వా ప్రాయశ్చిత్ అన్నాడు. ప్రజాపతి దేవేభ్యాం ఆత్మానం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్ అనగా ప్రజాపతి అయిన దేవుడే ఆత్మానం యజ్ఞం తనకు తానుగా బలైపోతే తప్ప ప్రాయశ్చిత్తం లేదురా. మరి ఏ దేవుడు వచ్చి తనకు తాను బలైపోయాడు బాబు? మళ్ళీ ఆన్సర్ ఒకటే, స్తోత్రం. ఎవరా వ్యక్తి చెప్పరే గట్టిగా. ఆ పేరు నోరార పలికితే సకల దరిద్రాలు పోతే సుగంధ పూరితం అయిపోతే జీవితం. గట్టిగా పలకండి ఒకసారి. హల్లెలూయా కాదా? ఏం పేరు అది చెప్పండి, ఏం పేరు అది? ఆయన పేరు పోయబడ్డ పరిమళ తైలం. స్తోత్రం చెప్పండి ఒకసారి. పురందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, యేసు క్రీస్తు ప్రభువుకి భారతీయతకు భారతీయులకు సంబంధం లేదు అన్న మాటే నిజమైతే ఈ వేదములలో ప్రస్తావించబడ్డ అవతార పురుషుడెవరు? ఈ ప్రవచనములు ఎవరిలో నెరవేరినాయి? భూతద్దం పెట్టి వెతికితే దొరికే జవాబు ఒకటే, ప్రభు యేసు క్రీస్తు వారిలో మాత్రమే నెరవేరే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదాం అందరం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇవి మరొకరిలో నెరవేరలేదు బిడ్డలారా. మరి నేను అడుగుతున్నాను, గీతలో అర్జునుడికి కృష్ణుడు చెప్పినటువంటి యజ్ఞమైపోయిన పురుషుడెవరు? సామవేదములో తాండియ మహాబ్రాహ్మలో ఉన్నటువంటి పురుష సూక్తములో ఉన్నటువంటి ప్రజాపతి ఎవరు?
సహస్రనామాల్లో, అనుగ్రహ ప్రమాణములో, దైవ నామ స్తోత్రావళిలో ఉన్నటువంటి బ్రహ్మపుత్రుడెవరు? కన్యసుతుడెవరు? అజాముఖాయన మహా అంటూ కీర్తించబడ్డవాడెవడు? మృత్యుంజయాయ నమః అని గణపరచబడ్డవారెవరు? చివరికి వింధ్య పర్వతాల ఎత్తున ఆపేసిన కీర్తి గడించిన వాడిగా చెప్పబడుతున్నటువంటి అగస్త్య మహాముని కలలో కనపడ్డ గురువు ఎవరండి? పురాణ పీఠికలు రాస్తున్నాడే, పురాణ పీఠికలో ఒక విశ్వగురువు ఉన్నాడు. ఆయనకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అతడి బోధల ప్రపంచానికి ప్రపంచం వెనకబడుతోంది. అసూయ పరులు అతన్ని చంపేశారు. చంపినా ఆ గురువు మూడు రోజులు తిరిగి లేచాడు. లేచిన వాడు అందరూ చూస్తూ ఉండగా బొందితో కైలాసానికి వెళ్ళిపోయాడు రా. ఇతడు నా కలలో కనపడ్డాడు రా, మహానుభావుడు వస్తున్నాడు రా భూమి మీద కానీ అగస్త్య మహాముని చెప్పినట్లు పురాణ పీఠికలో రాశాడే. ఈ రోజు నా ప్రశ్న, అగస్త్య మహాముని కలలో కనపడిన ఆ విశ్వగురువు ఎవరు? ఎవరు పన్నెండు మంది శిష్యులు వెంటేసుకొని బోధలు చేశాడు? ఎవరిని అసూయపరులు చంపారు? ఎవరు చంపితే మూడు రోజులు తిరిగి లేచాడు? ఎవరు చూస్తుండగా శరీరంతో కైలాసానికి వెళ్ళాడు? ఇవన్నీ అగస్త్య మహాముని కనపడ్డట్టు పురాణ పీఠికలో ఉంది. ఎవరతడు? ఇవన్నీ మళ్ళీ నా యేసు ప్రభువులోనే నెరవేరినీగా. నేను అంటున్నాను, పురాణ పీఠికలో కనిపించాడు, అగస్త్య మహాముని కలలో కనిపించాడు, గీతలో కనిపించుచున్నాడు, వేదములలో కనిపించుచున్నాడు. నేనేమంటున్నాను, అయినను సరే అయినను సరే మనకు సంబంధము లేదందామా? ఏమిటి, యేసు ప్రభుతో సంబంధం లేదా? లేకపోతే యేసు ప్రభు గురించిన ప్రస్తావన రాసిన ఈ వేద గ్రంథములతో కూడా సంబంధం లేదంటున్నావా? ఒక్కసారి ఆలోచించాలి. రెండో ప్రశ్న ఏమిటంటే, ఏమండోయ్, ఒక్కసారి మీరు పరికించండి, ఇవన్నీ వేరొకరి అవతారములో నెరవేరనియా పోని? లేదే. ఒక క్రీస్తు ప్రభు వారి అవతారం నెరవేరినాయి.